అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను motichoor laddu చేస్తాను. అది బూందీతో కాకుండా నానబెట్టిన పచ్చిశనగపప్పుతో చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పలుకులు పలుకులుగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ నెయ్యి వేసి చేస్తాం కాబట్టి నెయ్యి ఫ్లేవరు బాగా తెలుస్తుంది. దీంట్లో ఎక్కువ నెయ్యి వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో 1.5 టీ గ్లాసులంతా పచ్చిశనగపప్పు తీసుకున్నాను. దానిలో శుభ్రంగా నీట్గా 2-3 సార్లు కడిగి దానిలో వాటర్ పోసి ఒక 4 అవర్స్ వరకు కూడా మూత పెట్టేసి నానబెట్టుకోవాలండి. 4 అవర్స్ పడుతుంది. 4 అవర్స్ నానబెట్టుకుంటే పప్పు చక్కగా నానుతుంది, ఈజీగా కూడా గ్రైండ్ అవుతుందండి. నేను 4 అవర్స్ నానబెట్టుకున్నాను అలా మూత పెట్టేసి. 4 అవర్స్ అయ్యాక పప్పు చక్కగా నానిపోతుంది. 4 గంటలు నానబెడితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని ఆ వాటర్ అంతా కూడా వడకట్టేయాలి. అంటే స్ట్రైనర్లో వేసుకుంటే దానిలో ఉన్న వాటర్ అంతా కూడా పోతుంది. అలా మొత్తం వాటర్ అంతా తీసుకున్నాక ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ ఏమీ వేయకూడదు, అలాగే పట్టుకోవాలంటే మిక్సీ ఆపి ఆపి రన్ చేస్తుంటే అది చక్కగా నలుగుతుంది. ఒక్కసారి ఆన్ చేసేస్తే నలగదండి. మధ్య మధ్యలో ఆఫ్ చేస్తూ స్పూన్తో తిప్పుతూ చక్కగా అలా గ్రైండ్ చేసుకోవాలి. బరక బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి, మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకూడదు. అలా గ్రైండ్ చేసుకున్నాక అది మొత్తం కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక 3-4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పు పిండిని రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ వడల్లాగా చేసి ఆ నెయ్యిలో వేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా రెండు వైపులు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం నేను 2 సార్లుగా వేశాను. అవి రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈరోజు వాక్యము, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఇప్పుడు మనం నేతిలో రెండు వైపులా ఫ్రై చేసుకున్న ఆ పచ్చిశనగపప్పు వడల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అలా కట్ చేసుకోవాలి. అలా తుంచుకోవాలి. తుంచుకుని అంటే అలా వేసేస్తే మిక్సీ జార్ త్వరగా తిరగదండి. అలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అది బాగా స్మూత్గా పట్టకూడదు, బరక బరకగా పట్టుకోవాలి.
అలా మిక్సీ పట్టుకున్న ఆ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలా బరక బరకగా పట్టుకోవాలి, మరీ స్మూత్గా పట్టుకోకూడదండి. ఇప్పుడు మరలా ప్యాన్ పెట్టుకుని దానిలో కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసి ఊరికే లైట్గా ఆ పొడిని ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. వేయించుకుంటే లోన వడలో ఉన్నప్పుడు కొంచెం పచ్చిదనం ఏమైనా ఉన్నా కూడా అదంతా వేగుతుందండి, చాలా టేస్ట్ వస్తుంది. అలా ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దాన్ని వేరే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలా స్మూత్గా చక్కగా బరక బరకగా ఉంటుందండి. అలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరలా ప్యాన్ తీసుకుని మనం ఎంత క్వాంటిటీలో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అంతే క్వాంటిటీలో షుగర్ కూడా తీసుకోవాలి. అయితే నేను మా ఇంట్లో షుగర్ చాలా తక్కువ తింటామండి స్వీటు, అందుకని నేను గ్లాసున్నర పప్పు తీసుకుంటే గ్లాసున్నర షుగర్ వేయాలి. అయితే నేను గ్లాస్ మాత్రమే వేశాను, ఆ స్వీట్ మాకు సరిపోతుంది. అలా ఒక హాఫ్ గ్లాస్ దాంట్లో వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి. అలా బంక బంకగా చేతులకి అలా తీగలాగా వచ్చే వరకు కూడా దాన్ని బాయిల్ చేసుకోవాలండి. అలా తీగలాగా పాకం వచ్చాక మనం పొడి చేసుకున్నటువంటి ఆ పచ్చిశనగపప్పు పౌడర్ని దానిలో వేసుకొని సిమ్లో పెట్టి కొంచెం సేపు వేయించుకోవాలి. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. తర్వాత ఇప్పుడు కొంచెం మధ్యలో నేను అలా చేశాను. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి దానిలో బాదం కానీ జీడిపప్పు ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. నేను అలా బాదం సన్నగా కట్ చేసి ఆ మధ్యలో వేసి మొత్తం ఒకసారి కలుపుకున్నాను. అలాగే 3-4 యాలకులు కూడా పౌడర్ చేసి అది కూడా వేసుకుని కలుపుకోవాలి. మంచి స్మెల్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుందండి. నేను ఆ యాలకుల పౌడర్ కూడా అలా వేసి ఒక 2-3 మినిట్స్ వరకు కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక వేరే బౌల్లోకి తీసుకుని కొంచెం ఆరాక లడ్డూల్లాగా చుట్టుకోవటమేనండి. motichoor laddu రెడీ. బూందీతో కాకుండా ఇలా పప్పుతో చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.